Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
వాయి
రాయుడా రావణ రాయుడా రాయుడా.
ఇవరాగా జరిగిన కథ. రక్పతిరాయుడు పట్ల దగ్గరికి పోయిండు.
అవును పేండు
పోయి వచ్చి దమ్మవా పిల్లగాడు ఎక్కడ పిల్లగాడు అని చెప్పి అడగవరకండి, అయ్యా నువ్వైనా సూరతులా నువ్వైనా సూరతుల మాత్రము ఆ భగవంతుడు కొనగట్ట వరముల వరము వరం చే పిల్లగాడు పుట్టిండని చెప్పి ఎప్పుడు చెప్పిందో ఆ బాధలు పడి చెప్పకపోతే వెయ్యి వెయ్యి అవసరాడు, చెప్పకపోతే ఇరవై ఏడు అవసరం చెప్పన్నాడు.
అవును ఆవు ఇరవై ఏళ్ళు అవసరం.
చెప్తి స్వామి ఇరవై ఏడు అవసరం కొడుకు అయిపోయాయి అని చెప్పి కాళ్ళు మొక్కి ఎంతో బాధ పెట్టినా బాధ పెడితే చెప్పింది ఎప్పుడు దమ్మవ్వా కొడుకుని ఎత్తుకొని ఏడ్చిండు.
దమ్మ చెప్పిందో
ఏడ్చి అయ్యో నా కొడుకు ఇరవై ఏళ్ళు అవసరం అని చెప్పి ఆ రక్పతిరాయుడు బాధపడి నా కొడుకు కొండగట్టు వరవరిచే పుట్టిన పిల్లవాడు కొండయ్య అని చెప్పి ప్రేమతో చదువుకుంటా దమ్మ చేతికిచ్చిండు.
కొండయ్య
అయితే మనవడి మాత్రం మానమాన మత్తల మీద పొత్తుల పొలస కాడ అరవడి మాత్రం జవాబు చెప్పినట్టుగా ఎత్తలకు మత్తలు కట్టి మత్తలకు ఎత్తలు కట్టి ఆగంబోయి నీళ్ళు ఆడిద్దరు కట్టి ఆడించుకుంటుంటే ఆడవాడవాడి దిశలంతా చూసి ఆమె పంటలు శమనం పడుతున్నాయి.
ఎత్తలు కట్టి ఆరిద్ర కట్టి
ఆడవాడి చీకటి చింతలు గాయలు కట్టి అడ్డ గర్షలు కట్టి గాయలు పోతున్నాడు అడ్లు.
అడ్లు పోతున్నాడు.
ఆమె మన పట్ల పోయి పట్నం అయిపోయింది. ఆమె మీద కన్ను పెట్టి రకమైన కన్ను పెట్టి సంపదలు నీటలేక చెప్పిండు. నేటలే పోయి నీళ్ళాపేసిండు.
నీళ్ళు ఆపిండు.
నీళ్ళాపితే ఐదు రోజులకు పొలం ఎండిపోయింది. రక్పతి గారు చూసేవారికంటే సీమ నెలగొట్టి పలి పొలగొట్టింది.
ఆవు
పొలం అంతా అయ్యా ధనదాశం పెట్టిన కూడా ఇనలేదు.
ఎండిపోయింది.
వినకపోతే రక్పతిరాయునితో నీటలే యుద్ధం చేస్తే రక్పతిరాయుడు కోపం కచ్చి నీటలే చంపేసిండు. చంపి నిమ్మ చెట్టుకు ఆరగట్టాడు తలని. ఆరగట్టిన తర్వాత ఆ దేశాలంతా కాపులంతా పోయి వాళ్ళు మొర చెప్తున్నారు. ఎవరికి?
ఎవరికి?
దేశాలకు.
దేశాయిలకు
దేశాలకు.
దేశాలు చూసి వాయి ఈ వడబడి రక్పతిరాయుని ఈ కథ వీరికి కాండము ఒకటి వచ్చింది.
ఈ ఈడికి కాండం ఒడిసిపోయింది ఒడిసిపోయింది.
తత్పరి కాండము
అయితే ఆ దేశాయిలు ఏమంటారు, ఈ రక్పతి రాయుడికి నిరటెల్లే చంపేసిండు, నిరటెల్లే మన చేతి కింద మన మన మనిషి కదా, మన మనిషి నిరటెల్లని ఎట్లా చంపిండు ఆ విధంగా రక్పతి రాయుడిని చంపేద్దామని చెప్పి దేశాయిలు అన్నారు.
మన మనిషి. ఆవు
అంటే పెద్దోడు ఏమన్నాడు, వారి మనం తోడబుట్టింది మన దమ్మవ్వ
ఈ కథ వీరికి కాండం ఒడిసిపోయింది.
కాండం ఒడిసిపోయింది.
రెండో భాగం ఒడిసిపోయింది. మూడో తరబై భాగం చెప్తున్నాం. చెప్పేవాళ్ళు అడవడి laxmana chanda మండలం, అడవడి లక్ష్మణ మండలం, ఒక కనకాపు గ్రామం, vaDyal గ్రామం, ముగ్గురు కళాకారులు శ్రీనాగరాం, నడిపిరంగరాం, గంగారాం, ముగ్గురు అడవడి బుడిగ రంగల్లా కళాకారులు.
అవును ఆవు కళాకారులు.
ముగ్గురు ఈ కథ మూడో భాగం చెప్పబోతున్నారు. మరి అడవడి దేశాలు ఏమంటున్నారుగా?
అవునవును.
అయ్యా రక్పతిరావు పిలిపించి సమాధానం అడుగుదామురా చిన్నవాడా,
అన్న రావణ రాయుడా రాయుడా
సమాధానం అడుగుదామురా చిన్నవాడా,
బలి బలి రావణ రాయుడా రాయుడా
అప్పుడు మాటల వరకు రే చిన్నవాడా,
అన్న రావణ రాయుడా రాయుడా.
సమాధానం అడుగుదామని చెప్పిన దేశాలు చూసిండు.
సమాధానం అవుతావా వారి మనదేం కులమురా?
అవును. మనం
ఎలమ కులం
ఎలమాజాతి కులము.
ఆవు
ఏ దేశం కూడా తప్పది.
ఎలమాజాతి కులం లొంగిపోయేది కాదు.
ఆవు
ఆ రక్పతి రాయుడికి ఒక్కోడు మనం డెబ్బై ఏడు దేశాయిలము, మన డెబ్బై ఏడు దేశాల మంది డెబ్బై ఏడు గురం పోయి ఆ రక్పతి రాయుడు ఒక్కోటి లొంగుదామా?
ఆవు జోరోల బలగం మనది.
ఆ విధంగా కాదు. రక్పతి నీరటి వెళ్ళి అన్నట్లు చంపిండో నిలబెట్టేట్లా తల కొట్టిండో రక్పతి రాయుడిని తల కొడదామా రాయుడా, రక్పతి రాయుడిని
రఘురాయని తాళ కొడదామా రాయుడా,
రక్పతి పానం దిద్దామా రాయుడా రఘుపతిరాయుని
రాయుడా రఘుపతిరాయుని పానవదిద్దమా రాయుడా.
మన బాగా తీర్చుకుందామా చిన్నోడా, మన బాగా తీర్చుకుందామా, మన బాగా తీర్చుకుందామా చిన్నోడా, మన బాగా.
నా రామన్న రాయుడా రాయుడా. బలి బలి రామన్న రాయుడా రాయుడా.
మన చెల్లె దమ్మవ్వ ఉన్నది రాయుడా, మన చెల్లె దమ్మవ్వ
రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా. సబ
దమ్మవ్వాని ఆదుకుందామా రాయుడా, దమ్మవ్వాని.
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
అయితే పాపిద్దామంటవా?
అవు రఘుపతిరాయుని చంపేసి ఆ పోరాళ్ళు ఉన్నాడు.
చంపేసి దమ్మ ఆడుకున్నాను
ఆ పోరాళ్ళు వాళ్ళ అంశము బలుగురు అంశం,
వాళ్ళ అంశమే
బరువు రామశం
బలుగురు అంశం మనకి అవసరమా?
లేదు
అవసరం లేదు.
మనకి దువ్వడ అవసరం, అలాగే బలుగురు అంశం.
ఆవు ఆవు జుబరోలు
ఆ అంశంకు మనకు మనకు పొత్తు లేదు. మన మన రఘుపతిని చంపేసి మన శరీర దమ్మవ్వ కాదని ఆదుకుందాం కానీ ఆ రఘుపతిని ఉంచొద్దు.
ఆవు
అని చెప్పి ఎప్పుడైతే అన్నారో ఆనాడు మాత్రము
అవు అవును
అవునవును.
దేశాలు చూసిండ్రు. ఆరు వేల దండు ఒరే మాడగడి ఉన్నాడు గాడు మాడ పల్లెడు చంపేద్దామని చెప్పి ఆరు వేల దండుకు చిన్నగా శిల ఉడిపిచ్చి రే చిన్నవాడా,
అవు అవు అయ్యా అన్న రమణ రాయుడా రాయుడా
చిన్నగా సెలవు ఇచ్చిరే రాయుడా.
చిన్నగా దండు వెళ్ళేరా చిన్నవాడా,
బలి బలి రామన్న రాయుడా రాయుడా.
చిన్నదండు ఎల్లరా
అరవై వేల మంది రా చిన్నవాడా,
అన్న రామన్న రాయుడా రాయుడా.
అన్న రమణ రాయుడా రాయుడా
అరవై వేల మంది ఆరు వేల దండు అయ్యి పొత్తుల పూల పెట్టి దండైనా
శుభాష్ రాయుడా. బలి బలి రామన్న రాయుడా రాయుడా.
అన్న రమణ రాయుడా రాయుడా
ఆరు వేల దండు పొత్తుల పూల శశి పెట్టి దెబ్బ రాజు ఎప్పుడో దెబ్బకోలేదు కదా
ఇసిపెట్టి లేదు.
లేదు.
అవు
ఆ దమ్మ దగ్గరికి వచ్చిండు.
దమ్మవ్వ దగ్గరికి వచ్చారు.
వచ్చి అమ్మా ఎటువేటు కూడా రాయుడు అని చెప్పి అడిగాడు.
దమ్మవ్వ
అడిగి
అడిగి చూసిందమ్మవ, ఆహా వీళ్ళు ఎందుకోసం వచ్చిండ్రు,
దమ్మవ్వ చూసేది
అవు
నా భర్త చంపుతుంది.
నా భర్త రెడీ చెప్పడం పక్క
అవు
చంపితే నా భర్త చంపచ్చింది వీళ్ళు.
అవు
ఇలా వచ్చి నిజం.
ఆమె ఏం చేసింది, తోరపు పొయ్యి మీద ఎట్టింది, కలప గంట పట్టి తాలిపోయి ఏమవుతుంది వాళ్ళు
తాళం అవుతుంది దమ్మవ్వ.
దమ్మవు.
దమ్మవ. అదే కలప గంట పట్టింది, వీళ్ళు పోతే నా భర్త చంపుతుందని చెప్పి ఆ అంటాడు వాడి కలప తలుపు చేసి గంట పట్టి అంట చేసి కలప గంట పట్టి ఆరు దండుని తరిమి చంపుతున్నదే దమ్మవ్వ,
ఆహా
రాయుడా తరిమి సంపుతున్నదా రాయుడా.
తరిమి కొట్టుతున్నదే దమ్మవ్వ.
తరిమి కొట్టుతున్నదే దమ్మవ్వ.
కొట్టుతున్నదే
పిల్ల పెరిగి కట్టి పెరిగి పడతాలు కట్టి కూరల్లా ఓడి కట్టారా
రా రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
రాయుడా
ఆరు వేల దండునైతే రా
ఆ రాయుడా ఆరు వేల దండునైరా రాయుడా.
రాయుడా రామన్న రాయుడా
అర్ధగంట లోపలైతే రా దమ్మాయి
ఆ రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా.
రాయుడా
ఆరు వేల దండు లోపల చిన్న అయితే తురికినాది రా.
రా దమ్మవ్వ ఏ
ఆ మూడు గంటల వారకే
దమ్మవ్వ
దమ్మవ్వ.
ఆరు వేల దండ వతం చేసే
ఏ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
దమ్మవ్వ అన్నయ్య రామన్న రాయుడా
అంట చేసే కలమ గంట బట్టి ఆరు వేల దండిని ఆ మూడు గంటల వరకు మొత్తం చేసింది.
ఆ
అవు
ఆ
అందులో ఐదుగురు దండు ఊరికొచ్చి పొల సద్య కింద పడరు.
ఆవ్ ఆవ్ అబ్బాబాబాబాబాబా
అరే ఏమైనా చెప్పాడు ఎందుకు దేశాయి ఏం ఎవరికి కత్తిని?
అయ్యా అయిపోయింది.
ఏమైంది?
దమ్మమ్మ చిన్నదనుకున్నావా?
తోడబుట్టే సెల్లె దమ్మవ్వ మీ ఇంటికి పోయి రక్పతిరాయుడు ఎటు పోయిండో అని చెప్పి అడిగినాం. ఇంతే అడిగిన దానికి ఘాటే పట్టింది.
ఆవు
అది పప్పు రుద్ర తెడ్డు, ఆ తెడ్డు పట్టి కొడితే ఒక్కొక్కడు దెబ్బకొక్కడు కదా,
ఆవు దెబ్బకోని కథ చేసింది.
ఆరు వేల దండు కథ అయిపోయినా
దెబ్బకు అంత అయిపోయింది.
ఆహా
చూసావా చెల్లె దాంటి కదా, మనకు చెల్లె లేదు, బామడి లేడు,
మనసేలే మంచిది అనుకున్నాం. లేదు లేడు.
లేడు లేరు.
బామడి కొడుకు లేడు, అందరు నిలబడి పాలుదామని చెప్పని పగలు పగలు వట్టి రే దేశాయిలు,
ఆహా పగలు పట్టినారయ్యా కానాడు
అన్న రమణ రాయుడే రాయుడు,
పగలు పగలు పడ్డాయి నాయన,
అన్న రమణ రాయుడా రాయుడా
అన్న రమణ రాయుడా రాయుడా,
అప్పుడు పగలు పెట్టి రే చిన్నవాడా,
అన్న రమణ రాయుడా రాయుడా
అన్న రమణ రాయుడా రాయుడా,
మన తోటి కాదు రా చిన్నవాడా,
అన్న రమణ రాయుడా రాయుడా
బాల రమణ రాయుడా రాయుడా,
అన్ని చంపుటానికి చిన్నవాడా
బలిబలి రమణ రాయుడా రాయుడా
అన్న రమణ రాయుడా రాయుడా,
కాదు మన వల్ల కాదు రా చిన్నవాడా.
అన్న రమణ రాయుడా రాయుడా.
అన్న రమణ రాయుడా రాయుడా.
ఒరే చిన్న రక్పతిరెడ్డి చంపడానికి మన తరం కాదు,
తరం కాదు.
మన తరంగా నేను ఒక మాట చెప్తా, నేను ఒక
మన వల్ల కాదు.
ఆవు
మాట చెప్తాను.
ఎట్లా?
మనం దేశాలము
అవు
ఆవు
కానీ మనతో కాదు.
అవు
కానీ నీరటెల్లని చంపేసిండు.
చంపేసిండు.
నీరటెల్లని తమ్ముడు అడున్నాడు, ఆరువెల్లి సింగాల చేతి కింద ఉన్నాడు.
ఆవు నిజం.
కటారి జినకడు, కటారి జినకను పిలిపిద్దాం అని చెప్పి
కట్టడి తినకడు. ఆవు
శబ్బాష్రా.
డెబ్బై ఏడుల దేశాలు కటారి జినకని పిలిపించిండ్రు.
అవునవును.
కటారి జినకని పిలిపిస్తే కటారి జినకడు ఏమంటాడు? అయ్యా ఎనిమిదిలారా, డెబ్బై ఏడు దేశాలు మీరు, కానీ రక్పతిరాయని చంపాలంటే మీ వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమంటాడు? ఆవు కాదు, సామాన్య మనిషి కాడు.
రక్పతిరాయుడు సామాన్యుడు కాదు. అడవిలో శివము, అడవిలో ఒక పెద్ద పులి, ఆ ఊళ్ళో అంబోతు, చుక్కల చంద్రుడు.
పెద్ద పులి తిరగ. చంద్రుడు బతకడు.
ఆయనకు అడ్డం తిరిగినోడు బతకడు, ఎదురచ్చినోడు బతకడు, సాటి దెబ్బ కొట్టేటోడు కూడా బతకడు. కానీ అతడు కావాలంటే ఎన్నో ఎన్నో చెప్తా ఉపాయం.
ఏం ఉపాయం?
మీ ఎలమదొరల కులంలో బట వాళ్ళు మీరు జుబరోళ్ళు, వాళ్ళు బలుగురోళ్ళు.
బలుగురోళ్ళు బలుగురోళ్ళు.
బలుగురుల అంశంలో పొద్దున లేసి స్నానం చేసి బంగారు చెంబు చేత పట్టుకొని మరి పంచ కట్టుకొని నరసింహస్వామి గుళ్ళకు పూయ కోతరు, పూయ కోతరు. మీ భావనంగా రక్పతిరాయుడు పొద్దున లేచి ముంత పట్టుకొని నరసింహస్వామి గుళ్ళకు పూయ కోతడు.
అవునవును.
పూయ కోయకన్నా ముందు మూడు కొట్టిన రాత్రి మనం అందరం కూడి ఉడిదాళ్ళు ఉడిదాళ్ళు పట్టుకొని ఆ గుడి చుట్టూ చింతలు ఉన్నాయి కదా, ఆ చింతల మీద ఉడిదాళ్ళు పట్టుకొని కావిడి కూర్చుందాము.
తోటి చింతలల్లా
రక్పతిరాయుడు వచ్చి విధంగా గుళ్ళో వచ్చి పూజ చేసి విధంగా బయటకు వెళ్ళంగానే బయటకు వెళ్ళిన టైంలో బట్టి ఉడిదాళ్ళు ఎద్దాము.
సచ్చి ఉడిదాలేద్దాం.
ఉడిదాళ్ళు ఎత్తే ఉడిదాళ్ళు సిక్కు పడిపోతాడు.
చిక్కు పడిపోతాడు.
చిక్కు పడితేనే మన చేతికి చిక్కుతాడు, లేకుంటే మన చేతికి చిక్కడు.
ఆవు చిక్కడు.
అట్లయితే రక్పతిరాయుడిని తల కొడతాము, లేకపోతే రక్పతిరాయుడు రావాడు రాయుడా, రక్పతిరాయుడు మన చేతుకు దిక్కడు రాయుడా, మన చేతుకు దిక్కడు సత్తరు రక్పతి రాయుడు రాయుడు సత్తరు
అన్న రమణ రాయుడా రాయుడా చేతుకు దిక్కవడమ్మా రాయుడా అన్న రమణ రాయుడా రాయుడా
సాబంగా దిక్కినోడు రా రాయుడు, సాబంగా దిక్కినోడు రా, కరవడి తాతలు వచ్చిరి రాయుడా, కరవడి తాతలు కరవడి తండ్రులు వచ్చిరి చిన్నోడా, కరవడి తండ్రులు నాయన కరవడి తాతలు వచ్చిర్రు, కరవడి తండ్రులు వచ్చిర్రు.
నా సాబంగా ఎక్కినోడు రా రాయుడా కరవట తాతలు సిరి రాయుడా అన్న రమణ రాయుడా రాయుడా. అవును.
సాబంగా దిక్కుడు రక్పతి రాయుడు సర్దార్ పిండము.
అవు
ఆయన ఇక్కడ ఊరిదాళ్ళు ఎత్తనే దిక్కుతాడు, కానీ అది వరకు రక్పతి రాయుడు దిక్కడు.
చిక్కడు.
అని చెప్పి కడ తిరిగాడు రాఘవా.
కట్టారు జినకడు
ఆరు వేలు సింగల్ రైలు చేతి కింద కడ తిరిగాడు.
ఎప్పుడు చెప్పిండు?
అవునవును.
ఆడు ఎసవాడు తెలుసా?
ఆవు
ఏయ్ కుసిరి కుందలి పిల్ల రాత్రి కాడు,
ఆహా ఆ కుసుట కుందల పిల్ల రాతిని కాడు
కుందల పిల్లరా
లేస్తలేడి పిల్ల రాత్రి
నువ్వు లెత్తలేడి పిల్ల రారాయుడా.
అన్న రామణ రాయుడా రాయుడా.
కుందరి పిల్ల ఐదు లక్షారి ఢిల్లీకి సుంకరి
అవు అది ఆఖరిగా
ఆ
ఢిల్లీకి సుంకరి.
ఆఖరి కథలే.
ఆ
అప్పుడు వచ్చే జిలికాడే
అన్న రామణ రాయుడా రాయుడా.
రాయుడా అన్న రమణ రాయుడా రాయుడా.
ఆ జిలక రప్పిద్దామని చెప్పి ఆయన బల్లెకు జురుమెక్కని జల్లు బల్లెం, ఆయన బల్లెం గురుమెక్కని జల్లు బల్లెం పట్టుకొని ఆయన రప్పించిండ్రు.
ఆ బాబా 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 ఆవు రప్పించారు.
రప్పించే వాళ్ళ దేశాలు చెప్పిన మాట వినుకొని ఆ ఎల్లమ్మ చెరువు మీద
ఆ ఆ
అవును
మైసమ్మ గండి కాడ తేళ్ల గుట్టకుంది నరసింహస్వామి గుడి.
ఆ ఆ ఆవు
ఎల్లమ్మ చెరువు మీదకి వెళ్ళి పోవాలా, తేళ్ల కట్టుకుంది నరసింహస్వామి గుడి. ఇప్పటికి తేళ్లగట్టు ఉన్నదా,
అవును.
తేలగట్టున్నది.
జగిత్యాలకు పోల పోంగా పోలస పక్క పని ఉంది.
ఆ తేలగట్టున్నది.
అయితే ఆ తేళ్లగట్టుకు పోయే తోవల టోపి చింతలల్లా అడవంటే మాత్రం ఇరవై నాలుగు ఊరు వద్దవాళ్ళు ఊరి కూడా వేసుకొని ఉడతాలు పట్టుకొని రెడీగా ఎప్పుడు ఉండిపోయినరో.
అవును ఉరితాళ్ళు. అవునవును
ఇక్కడ ఉన్న సంగతి రాయని తెలియదు
వాళ్ళు కావీలు ఉన్నారు, పూడాలు ఎత్తారు, నన్ను ఏపెత్తారు అని చెప్పి రక్తం గుర్తా
రాయనికి రక్తం తెలియదు,
తెలియదు.
గుర్తులేదు.
తెలియదు.
చక్కనైన శనివారం నాడు
శనివారం
అవును.
భగవంతా నీళ్ళు వడము నిండా వరం నాడు దమ్మ వడమని మాత్రం వడమని స్థానం నిలబెట్టింది.
ఆ ఆ
చలిలో తానమాడి వస్త్రములు కట్టుకొని రక్పతి రాయుడు ఆ బల్లెం వడవంటి చేత పట్టుకోలేక బల్లెం పట్టుకోలేక బంగారు కోలముంత పట్టుకొని బంగారు కోలముంత పట్టుకొని రక్పతి రాయుడు నరసింహస్వామి గుళ్ళె పోయి పోయేసి వస్తాని చెప్పి మరి అడ్డైతే పడినాయి
ఆ అవునవును. ఆ ఆ ఆ అవును.
ఆవు
గరిసెలు పోసుకున్నాం, ఇక రేపైతే కొత్త పెట్టుకోవాలా,
అవు
ఆవు
కొత్త అడ్డు బో అనుకోవాలని చెప్పి నైవేద్యం వేయాల అని చెప్పి రక్పతి రాయుడు కోలముంత నీళ్ళు తీసుకొని పుష్పాలు తీసుకొని నరసింహస్వామి గుట్టకు చిన్నగైతే వచ్చుతున్నాడే
అనుకోవాలని. అవును. ఏ రాయుడా చిన్నగైనా ఉన్నాడే రాయుడా
ఉన్నాడా
రాయుడే రక్పతి రాయుడే
రాయుడా రాయుడే రక్పతి రాయుడే రాయుడా
రాయుడే రక్పాది రాయుడే
రాయుడు చిన్నోడు గాడు రా చిన్నోడా,
ఆ రాయుడా రాయుడు రన్న రాయుడా రాయుడా
చుట్టరి పిల్లలే ఉన్నదా
కూసుంటే కుందరి పిల్ల లేస్తే ఒక్కలేడు పిల్ల ఎల్లిపాయ డెగ పిల్లరా రాయుడు రక్పతి రాయుడా
పిల్ల రాయుడా ఎల్లి రాయుడే రాయుడా
ఆ ఊరికే లేడి నీ ఎంపేరా తరిమి జినకాని ఎంపేరా వేసే కొంగాని కొట్టేరా పులితో యుద్ధంబు చేసేరా రాయుడు రక్పతి రాయుడే
కొట్టిండే రాయుడా డే రాయుడా డే రాయుడా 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 రాయుడే రఘుపతి రాయుడా రాయుడా.
రాయుడు చిన్నోడు గాడు.
ఆవు
కుసుడే కుందలి పిల్ల లేస్తే ఎడి పిల్ల వెళ్ళిపోయాడు డెర పిల్ల ఉరికి జినక చంపిడు తరిమి లేడి చంపిండు లేచే కొంగని కొట్టిండు పులితో యుద్ధం చేసిన వాడు.
అవునవును. ఆ ఆ
రాయుడు రక్పతి రాయుడు అంత తెలివిరాడు, మొత్తం తెలివికాడు, అంత విధ్వంస, అంత సాముదారుడు.
ఆ అవును.
రక్పతి రాయుడు వాడవాడి పొలం కాడవాడి పొలసకు వదిలికెళ్ళి మెల్లమ్మ చెరువు మీదకెళ్ళి మైసమ్మ గండి కాంచెల్లి మైసమ్మ గండి కాంచెల్లి వాయి
ఆహా అవును.
అవు
నరసింహస్వామి గుడి కాడికి రావంగా పోయిండు.
ఆ అవును.
పోయి భగవంత పోయి వేసిండు.
ఆహా
పూజ వేసి నరసింహస్వామి గుడికెళ్ళి వెళ్ళంగా భగవంత వాళ్ళు గుండెలు పాడుగాను అడవంటి మాత్రం అర్జున దిశాయిలంతా
ఆ ఆ
ఎక్కడో దేశాయి
దిశలంతా
దిశాయిలంతా అల్లుకున్న పని కదా.
ఆ
అడవంటి మాత్రం వాళ్ళంతా వచ్చి అమ్మ ఉరితాళ్ళ మీద వేసి రే చిన్నోడా
ఆ అన్న రాయుడా రాయుడా
ఊరి తాళ్ళు వేసిరే చిన్నవాడా.
బలి బలి రమణ రాయుడా రాయుడా
రెండు ఊరి తాళ్ళు ఎత్తే రెండు ఊరి తాళ్ళు తెంపారా,
ఏ రాయుడా రెండు తాళ్ళు తెంపెరా రాయుడా
అన్న రావణ రాయుడా
నాలుగు వేసినాడు రా చిన్నవాడా,
బలి బలి రమణ రాయుడా రాయుడా
నాలుగు తెంపినాడు రా చిన్నవాడా.
నాలుగో వేలు
అన్న రమణ రాయుడా రాయుడా.
రెండు ఎత్తే రెండు తెంపేసిండు, నాలుగు ఎత్తే నాలుగు తెంపిండు.
తెంపిండు.
ఏకంగా పన్నెండు ఉరుదాళ్ళు చిన్నగా వేలు వేసిరి వానాడు.
అరే రే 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 బలి బలి రమణ రాయుడా రాయుడా
పగిడి పట్టతోటి రా చిన్నోడా రా చిన్నోడా.
అన్న నా ఉక్కు గొలుసులతోటి రా రాయుడా
తాళ్ళు ఊరి తల్లేసిరే రాయుడికి.
బలి బలి రమణ రాయుడా రాయుడా.
ఉక్కు గొలుసులు పగిడి పట్లతోటి పన్నెండు ఉరిదాళ్ళు వేసి పన్నెండు మంది దిగి ఎక్కడొక్కడ పట్టుకోరు.
దిగి
పట్టుకునే వరకంటే
అట్టి తాళ్ళతో నీ ఉరిదాళ్ళు వేస్తే రక్పతి రాయుడు ఆగుతలేడు.
ఆగుతలేడు, తాళం తిప్పేశాడు.
అట్టి తాళ్ళని తెంపేసిండు. ఇట్లయితే కాదని చెప్పి ఇరవై మంది దేశాల వలంగా ఉక్కు ఉరిదాలు తయారు చేసి ఉక్కు ఉరిదాలు వేసిండ్రు.
చేసి
పురిదాలు వేశారు.
ఉరిదాళ్ళ వలంగా తెగయి కదా ఉక్కు తెగకుండా ఆ ఉరిదాల వలంగా చిక్కు పడిపోయిండు రక్పతి రాయుడు.
ఆవు
చిక్కు పడిపోయి అందుదండి రక్పతి రాయుడు అందుదండి రక్పతి రాయుడు వలంగా ఎప్పుడు చిక్కుపడ్డాడు?
ఎప్పుడు చిక్కు పడిపోయిండు
చిక్కుపడ్డ రక్పతి రాయుడు ఎల్లగీతల వాడిపాయరా రాయుడు, ఎల్లగీతల
అన్న రమణ రాయుడా రాయుడా
రాయుడే రక్పతి రాయుడు.
ఏ రాయుడా రాయుడు.
రాయుడు రక్తరాయుడు ఎలగిన పడిపోయి ఆ కర్ర జిమ్క చూసిండు. ఒరే జిమ్క, నీకేం పాపం చేసిండ్రా?
అవును
నేను పిల్లగల్ల కోడని, నా భార్య దమ్మవ్వ, సంటిపిల్ల తల్లి, అడవని మాత్రం ఈ పన్నెండు రోజుల పిల్లగాడు, ఓళ్ళు కొండయ్య,
దమ్మవ్వ
అవు
కొండయ్య
చిన్న కొడుకున్నాడు. నాకు అడవని మాత్రం ఏమి తెలియదు, నాకు ఈ పగలు పిల్లలు లేవు, నన్ను తప్పకని చెప్పి అంగీ దండలు పెడతాడే రాయుడు,
ఆవు లేవు.
అంగి దండం పెడతాడే
అంగిదండం పెట్టాడే రాయుడు,
అంగీ దండలు పెడతాడే రాయుడు,
అంగిదండం పెట్టాడే రాయుడా,
కాళ్ళ మీద చేతెత్తాడే రాయుడు,
రాయుడు రావణ రాయుడు
కళ మీద చేతెత్తాడే రాయుడు,
ఈ లక్షల పట్ల పడితీరా చిన్నవాడా,
అన్న రావణ రాయుడా రాయుడా,
ఉక్కు గొలుసుల మీద రా రాయుడు,
దొంగ దెబ్బ కొట్టిరి దేశాయిలు
కొలుసుల మీద రా రాయుడా,
పడపడ పళ్ళు వస్తాడే రాయుడు,
అన్న రావణ రాయుడా రాయుడా.
పడపడ పళ్ళు కొరికినా ఏమి లేకుంటున్నది.
అవును
పగిడి పట్ల ఎన్ని గొలుసులు తెంపరాదు,
ఓరి దొంగలారా, ఏ డెబ్బై ఏడుల దేశాయిలారా,
తెంపరాదు.
ఎదురు అక్షవర్తే మీ ఏర్పడి మీ గతి.
ఎవడైనా మగవాడైతే ఎదురొచ్చి కొట్టాలా, ఎవడైనా మగవాడైతే ఎదురొచ్చి కొట్టాలా, సాటు దెబ్బ తీసిన నువ్వు కూరలతో మనకు సిక్కించుతురా నా పాఠిత్ర చెప్పి రక్పతి రాయుడు వంగి ఎంత దండం పెడుతున్నాడు.
దేవుని దగ్గరికి వచ్చినప్పుడు చంద్రరాజు తీసుకురాలే. ఆవు
ఆ పడ్డోని పడ్డట్టు వాడు రియపాయిరి ఆడికెళ్ళి ఎల్లమ్మ చెరువు కాడ, మైసమ్మ గండి కాడ, కన్నయ్య కాళ్ళ కాడ ఆ వడవని నిలబెట్టిండు.
ఆవు గండికాడ
అక్కడ పడబెట్టిండు. పండబెట్టి మార్గదొడ్డు జ్యోతి ముట్టించిండు.
అవును
చూడాల పగ, మార్గదొడ్డు జ్యోతి ముట్టించి అడవటి మాత్రం మాడు బియ్యం కుంభమోసిండు.
పావు జ్యోతి పుట్టించి కుంభం మోసిండ్రు అన్నం.
అన్నం కుంభం పోసి కుంభం మీద జ్యోతి ముట్టించిండు. ఒరే రక్పతి రాయుడా,
అవునవును.
నీ తలుచుకో తాత ముత్తలా, పట్టమైన బాబు దగ్గరికి పోయి పేరు తెచ్చుకుంటివి,
పేరు తెచ్చుకున్నావు,
అవును.
అట్లా పట్టలు ఎత్తివి, పది ఐదు బిగలు ఎత్తావు, ఇరవై బిగలు నూరు బిగలు ఎత్తివి,
అవు
చేతివి
నీకు పళ్ళు ఎత్తే పట్టం చేత్తివి.
పట్టం చేసినావు. ఆవు
ఇంత చేసి మమ్మల్ని పేరు లేకుండా చెప్తున్నావా, నీ పాలనిస్తావని చెప్పి అటువంటి దిశాయిలు
అవును.
అవును.
కడార్జునకాడు ఆ రక్పతి ప్రాంతీయంగా నేడు చిన్న మోసి చెప్పిండు, అమ్మా రక్పతి దమ్మవా నీ భర్త చంపుతున్నమ్మా అని చెప్పి చెప్పిండు.
దమ్మవ్వ అన్ని ఏడిసిందని చెప్పాడు.
చెప్పేవరకంటే భగవంతా నలుగురు కొడుకులు పట్టుకొని దమ్మవ్వ దశైల కాళ్ళ మీదికే
అవును. ఏ దమ్మవ్వ దేశైల కాళ్ళ మీదకే రాయుడా,
అన్న రాయుడా రాయుడా
చేసుకుంటా ఊరికి వస్తాదే దమ్మవ్వ,
ఏ రాయుడా వేసుకుంటే అత్త ఉన్నదా దమ్మవ్వ,
దమ్మవ్వ ఊరికి వస్తారా దమ్మవ్వ
లాభ మొత్తుకుంటది రా దమ్మవ్వ,
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా,
కొండకి పెడతాది దమ్మవ్వ
అన్నా దేశాయిలా రావన్నయ్యా
అన్న దేశైలా రాయుడా,
రండే ఓ అన్నారా దేశయ్యు
పిలగలని కాళ్ళ మీద వేసుకుంటా కడపతాల పెట్టుతున్నదే దమ్మవ్వ,
ఏ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా,
నా భర్తని చంపకుండా అన్నయ్యా,
నా భర్తని చంపకుండా దమ్మవ్వ
ఆ బలే బలే రామన్న రాయుడా రాయుడా,
నా భర్తని చంపకుండా అన్నయ్యా.
అంగీ దండాలు పెడతాదే
ఏ దమ్మవ్వ దండాలు పెడతారే దమ్మవ్వ
దమ్మవ్వ కాళ్ళ మీద చెయ్యి పెడతాది దమ్మవ్వ.
దశాయిల కాళ్ళ మీద ఎర్ర ఒరింటి పడుతుంది.
దమ్మవ్వ.
అన్నా దశాయిలారా నా భర్త తప్పకూడదు తండ్రి, నేను మొన్నైపోతానైపోతా, నేను ఈతో రాళ్ళైతే అన్నయ్యా అని చెప్పి ముగ్గురు కూడా కాళ్ళ
అవునవును. అవును.
దమ్మవ్వ వచ్చి అన్నమ్ముల కాళ్ళ మీద చెయ్యెత్తుంది, కడుపులో తల పెడుతున్నది.
పెడుతుంది.
అన్నయ్య నా భర్త చంపితే నేను ముండనైపోతా, నా ముగ్గురు పిల్లలు అనాథలైపోతారు, నేను రెండనై ముండనై ఉంటే ఈ కరం అయిపోతుంది. పది మంది పత్తిలు అంటారు, బందమే వచ్చే నిందమే రాదు. పది నింద చెప్పి ఎంత ఏడ్చుకుంటా కాళ్ళు మొక్కంగా ఈ దశల కాళ్ళు మొక్క కట్టరు దింకడు కళ్ళ చూసిండు.
అవును. అవునవును.
ఏమైనా దమ్మవ్వ చారంలో కాళ్ళు మొక్కుతున్నది. మరి దశలు ఈ రప్పది నిడిచిపెట్టమంటారు మనం, మరి రప్పది నిడిచిపెడతాడు బతకతాడా?
బతకనేడు బతకనేడు అది పుడిసేత్త.
బతకనీయడు. మరి ఇప్పటికే మా అన్న నిన్నటెల్లా చంపేసిండు, నా పగ తీసుకోవాలి కదా, పగ తీసుకోవాలా చెప్పి ఈ
ఆవు.
చంద్రవేద మట్టి
దమ్మవ్వ వనంగా ఇళ్ళ కాలు మొక్కంగా ఇల్లు ఇల్లు కాలు మొక్కంగా ఈ కథ ఇట్లా ఉండంగా అక్కడ వాళ్ళ కట్టరు తినకడు ఏడు కట్ల చంద్రబాబు చేత వాటి ఎట్లా చెప్తున్నాయ్యా?
నా రక్పతి రాయుండి రగమేడి చెట్టు కింద రా చిన్నోడా,
మేడి చెట్టు కింద చిన్నోడా,
అన్న రామన రాయుడా రాయుడా,
రక్త కుంభం పోసే రా చిన్నోడా,
రక్త గుమ్మం పోసే రాయుడా
మైసమ్మ గండి కాడ ఎల్లమ్మ తిరుకాడ కన్నయ్య కాడ కాడ నిలబడి తాళాలు కొట్టిండే చిన్నోడా,
రాయుడా, తాళ కొట్టిండే నాడు,
నిలబెడతాడు కొట్టారా రాయుడా,
మరి తాళా కొట్టిండే రాయుడి
నిలబెడతాడు కొట్టిండే రాయుని
నేటి తాళ కొట్టి రే నాడు,
రక్పతి రాయుడు చిన్నోడా నిన్నాడు
నా అన్న రామన రాయుడా రాయుడా,
అన్న రావణ రాయుడా రాయుడా,
ఊర్లంగా ప్రాణం తీసే రాజుని కాడు,
ఆ బలి బలి రామన రాయుడా రాయుడా.
బాణం తీసారా
ఊర్లంగా ప్రాణం ఎప్పుడు తీసిండో రాయుడు రక్పతి రాయుడు అమ్మ విలవిల కొట్టుకుంటాడే రాయుడు,
ఆహా అవునవును.
విలువెల కొట్టుకుంటాడే
నువ్వు ఇరవిర కొట్టుకుంటాడే రాయుడు.
విలవిల కొట్టుకొని రాఘవా రామం దమ్మవ్వా, నాకు నీకు ఎడవాసేయం దమ్మవ్వా, నా కొడుకులు చిన్న పిల్లలే దమ్మవ్వా,
ఆ అవునవును.
బామ బలవురి దమ్మవ్వా దమ్మవ్వా,
ఆ కొడుకులు రాయుడా
కొడుకు చిన్న పిల్లలే దమ్మవ్వా,
కొడుకులు చిన్నోళ్ళున్నారే దమ్మవ్వా,
కొడుకులు చిన్నోళ్ళున్నారే దమ్మవ్వా,
సాదుకో పెంచుకోవమ్మా దమ్మవ్వా,
ఆ రాయుడా
నా బాణం పోతున్నదే
ప్రాణం నరికిండ్రు.
ఉమ్, నరికి వెళ్ళిపోయారు.
నరికి ఎక్కడెక్కడ వెళ్ళిపోయిండ్రు.
ఎల్ల పోవంగానే వెళ్ళిపోవంగానే దమ్మవ్వ కళ్ళు చూసిన రఘుపతి రాయుడు పానం పోవంగా
వెళ్ళిపోవాలంటే
అవునవును.
కడుపులున్న జీవుడు గుండెలకు వచ్చింది, గుండెల జీవుడు కళ్ళకొచ్చింది.
తిరుక్కుంటా
ఆహా.
కళ్ళకొచ్చి రఘుపతి రాయుడు ఏమంటాడు, దమ్మవ్వ నా పానం పోతుంది, ఏడవనంగా డెబ్బెళ్ళ దేశ జ్ఞానమ్ములు నా మీద పగబెట్టి నా పానం తీస్తున్నారు, నాకు నీకు ఎడవత్తదే దమ్మవ్వ, నాకు నీకు
ఆ, అవును. ఆ, నీకు ఏడవత్తదే దమ్మమ్మ,
ఎడవాసి వెళ్ళిపోతున్నా దమ్మవ్వ, ఎడవాసి
దమ్మమ్మ ఏడవాసి వెళ్ళిపోతున్నా దమ్మమ్మ.
దమ్మవ్వ నా పానం పోతున్నదే దమ్మవ్వ, నా పానం
అన్న రామన్న రాయుడా రాయుడా
నేను రచ్చిన దానికి దమ్మవ్వ, నేను
దమ్మమ్మ బలి బలి రామన్న రాయుడా రాయుడా
నా అంశం ఉంచవకమ్మా దమ్మవ్వ, నా అంశం
అన్న రామన్న రాయుడా రాయుడా
దమ్మవ్వ. నలుగురు కొడుకులు ఉన్నారు దమ్మవ్వ, నలుగురు కొడుకులు
బలి బలి రామన్న రాయుడా రాయుడా
కొడుకులాని పట్టుకోనమ్మా దమ్మవ్వ, కొడుకులాని
దమ్మమ్మ కొడుకులాని పట్టుకోనమ్మా దమ్మమ్మ
మానాల వదిలిపెట్టమ్మా దమ్మవ్వ, మానాల
దమ్మమ్మ అన్న రామన్న రాయుడా రాయుడా
ఏకన్నా వెళ్ళిపోహమ్మా దమ్మవ్వ, ఎక్కడన్నా
దమ్మమ్మ బలి బలి రామన్న రాయుడా రాయుడా
నా కొడుకుల బతికియ్యవే దమ్మవ్వ, నా కొడుకుల
ఏ దమ్మమ్మ అన్న రామన్న రాయుడా రాయుడా
నా అంశం నీడ పెట్టవే దమ్మవ్వ, నా అంశం నీడ పెట్టవే బామా పలగూరి దమ్మవ్వ దమ్మవ్వ, బామా పలగూరి దమ్మవ్వ,
ఏ దమ్మమ్మ నా విషము నీడబెట్టవే దమ్మమ్మ ఓ దమ్మమ్మ బలి బలి రామన్న రాయుడా రాయుడా.
బామ పలగూరి దమ్మవ్వ, నా అంశం ఉంచకు,
అరే రే
అవునవును
నా మీద పగబట్టి నా నీ బాన్నములను చంపిండ్రు. రేపు తెల్లారి నా కొడుకులు కూడా అర్థం చేస్తారు, నా కొడుకులు అర్థం చేస్తే నా అంశం మునిగిపోతుంది.
అవునవును. ఆ ఆ
నా కొడుకులు పట్టుకొని మానలపల్లి వదిలిపెట్టి ఎక్కడన్నా వెళ్ళిపోయి నా కొడుకుల్ని బతికి అని చెప్పి ఆ దమ్మవ్వకు చేతిలో చేయి వేసి వాడిగా విలువలో కొట్టుకుంటూ అర్థమైపోయాడు.
ఆ అర్థమైపోయింది.
ఆ దమ్మవ్వ దమ్మవ్వ కళ్ళ చూసింది.
అతమైపోయేవరకంటే
అవును.
రఘుపతి నాయుడు పానం పోగానే దమ్మవ్వకు పానం ఇప్పుడు కీగా కొట్టింది.
ఆ
ఏమిరా సుత్తివా నా నమ్ములు వాడు కనుక ముందు చూడకుండా నేను కాళ్ళ మీద చెయ్యెత్తి కడుపులో తల పెడితే ఎంత ఏడ్చినా కానీ నా నమ్ములు నా భర్త వదిలిపెట్టపాయిరి, నా భర్త పానం పోగా నా చేతిలో చెయ్యేస్తే అర్థమైపోయా, కానీ నా నామల తల చూపిస్తా చెప్పి ఆ మూడు నెలల పిల్లగాడు కొండల రాయుడు మూడు నెలల పిల్లగాడిని అడ్డబల కట్టుకున్నది కదా, అడ్డబల కట్టుకుని దమ్మవ్వ నాడైనా పాడ దునికరా దమ్మవ్వ,
చూడకుండా ఆ పొలం పెట్టి చేసేదాకా ఆ ఆ ఆవు ఆ బలి బలి రామన్న రాయుడా
లోపల
దమ్మవ్వ గుంపులోన చిన్న దునికరా దమ్మవ్వ,
రాయుడా రాయుడా రామన్న రాయుడా బస్
దండు లోపల దొరికినాడు పడపడ పళ్ళు వరకు పళ్ళెం చేత పట్టినది
రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా
పల్లెము చేత పట్టరా
తరిమి కొట్టుతున్నదే.
ఏ రాయుడా తరిమే కొట్టుతున్నదా దమ్మమ్మ
పోత ఉన్నదా
నరుక్కుంటా పోతా ఉంటే నాలుగైల శిరస్సులు కొట్టుకుంటా పోతా ఉన్నదే.
ఇదే దమ్మమ్మ అన్న రామన్న రాయుడా రాయుడా.
దమ్మవ్వ అన్నయార మంగళాయుడా.
దమ్మవ్వ నరుక్కుంటే ఉంటారా దండిగా?
ఇది దండు ఉండదు.
అరే రే రే అచ్చే దమ్మవ్వగా మన పాలపోతా చెప్తారా?
అవు పదహారు అయిపోయారు.
ఆడికి ఐదు దండు చంపింది,
అవును.
అన్నదమ్ములు కూడా అన్నదమ్ములు డెబ్బై ఏళ్ళ దేశాలు ఒక్కళ్ళు చేతికి దొరకలేదు.
అవు
పారిపోయాడు.
ఎనకున్న మంది అంత సచ్చిరు కానీ ఆడ దొరకలేదు.
దొరకక వారిపోయిండు.
దొరకలేదు.
డెబ్బై ఏళ్ళ దేశాలు పారిపోయినరు.
ఆ.
ఎప్పుడు పారిపోయినారు దమ్మవ్వ కొట్టుకుంటా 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 తూర్పు ఉన్న దమ్మవ్వ పడవటకు వచ్చింది.
ఆ. ఆ.
పడమటకు వచ్చిన దమ్మవ్వ ఏమంటది ఏమిరా, నేను పడమటకి వచ్చిన, పడమటకు వచ్చిన మళ్ళీ తూర్పు దిగిపోవాలనా?
ఆ. ఆవు. దిగిపోరా అది దిగిపోరు.
దిగిపోను. ఆ మాట నా భర్త ఏమన్నాడు, నేను నచ్చేదానికి నా అంశం ఉంచకు, నా కొడుకుల్ని బతికియ్యు, నా అంశం పేరు తెప్పియు అన్నాడు.
ఆ. ఆ. ఆ.
నా భర్త భర్త చెప్పిన మాట వినుకొని నా కొడుకులు పట్టుకొని ఇదే పడమట దేశం ఏ దేశమన్నా వెళ్ళిపోతా.
ఆ. ఆ.
వెళ్ళిపోతాని చెప్పి
అప్పుడు
ఆ.
దమ్మవ్వ కొడుకుల ముగ్గురు కొడుకులు పట్టుకొని దమ్మవ్వ చిన్నగా చూతున్నదే దమ్మవ్వ,
ఆ. ఆ. ఉమ్.
మానల పల్లె వదిలేరా దమ్మవ్వ,
అన్న రామన్న రాయుడా రాయుడా
మానాల గడికొచ్చింది దమ్మవ్వ,
మానల గడికచ్చరా దమ్మవ్వ,
మానాల కడికత్తది దమ్మవ్వ.
ఐలవా చారులారా రాయిన్నా,
అన్న రామణ రాయుడా రాయుడా,
అన్న రామన రాయుడా రాయుడా
ఇక నాకు లే తావులేదయ్యో చిన్నోడా.
నా అన్న రామన రాయుడా రాయుడా.
నాకు తాగులేదయ్యా చిన్నోడా.
ఒరే నీడు చిన్నము, నీకు పుణ్యం ఉంటుంది కొడక, నాకు ఊళ్ళే తావులేదు, మా ఇంటికి నీకు ఒక్కోనికే మనమని మంచి మాట.
అవునవును తావులేదు. ఆ.
నీ భార్య చిన్నమ్మ, నీ పేరు చిన్నము, నీడు చిన్నము.
ఆహా. ఆ.
ఈ మాడగడే పొల పొలం అంటే నువ్వు చూసుకో, ఈ చేను చెట్టు నువ్వు చూసుకో.
ఆహా. నువ్వు చూసుకో ఇక.
నేను ఇంటే నా కొడుకులు చంపుతారు, నన్ను చంపుతారు, ఓలు దేశాయిలు అంతదాన్ని వీరులే చంపిండ్రు, పులిని చంపిండ్రు, వీళ్ళు లెక్కెంత చిన్న ఉన్న పిల్లల చేతికి పట్టియ్యా అని చెప్పి వాడికి దండం పెట్టింది.
ఆవు. నిజం. పులిని చంపారు. ఆవు. చేతి కట్టియ.
కానీ కొడుకులున్నారు దమ్మ ఉన్నని చెప్పి చెప్పకు.
అవునవును.
ఇవాళ చెప్పకు, ఇటు వెళ్ళిపోయింది చెప్పకని చెప్పి అర్ధరాత్రి వేళ రెప్పొద్దులు కలిగి అందరు వేళ మందరు వెళ్ళ బొసబయ సొబగట్ట ముట్టలు వెళ్ళ బాయి తురకలు వెళ్ళ.
మాందరి ఎల్లా.
అవును.
అవునవును.
అప్పుడు వడవంటి దమ్మవ్వ అడ్డ బాయి కట్టుకొని మూడు నెలల పిల్లలు తీసుకొని చిన్నగైతే వెళ్ళిపోతాదే
ఆ. ఆ. ఏ తమ్మవ్వ చిన్నగా వెళ్ళిపోతే
ఊరు వదిలి వెళ్ళిపోతారే దమ్మవ్వ,
పొత్తుల పోల సవిడిశారా దమ్మవ్వ.
అన్న రామన్న రాయుడా రాయుడా.
మానాల పల్లె వదిలేరా దమ్మవ్వ,
మానాల పల్లె వదిలి పొత్తుల పోలస దాటి గుర్ల కోట కచ్చినది రా దమ్మవ్వ.
అవునవును. బస్. ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
గుల్లకోట దాటుతున్నదే దమ్మవ్వ,
గుల్లపేట మీదికెళ్ళి లక్ష్మీదేవి పల్లె దాటి పెంబట్ల మీదికెళ్ళి రా దమ్మవ్వ.
అవును. ఆ రాయుడా పెమ్మట్ల ఊళ్ళకెళ్ళి రా రాయుడా.
పెంబట్ల కోనాపురం దాటేరా దమ్మవ్వ,
పెంబట్ల కోణాపురం దాటి అల్లిపురము మేలు దాటి రా దమ్మవ్వ.
ఆ రాయుడా అల్లిపురం మేలు దాటి రా రాయుడా.
అల్లిపురము మేలు దాటేరా దమ్మవ్వ,
అల్లిపురము మేలు దాటి ఉప్పు మరిగే మేలు దాటి మైతాపురము మేలు దాటేరా దమ్మవ్వ.
ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
బామా బలూరి దమ్మవ్వ దమ్మవ్వ,
రాయికల్లు ఊళ్ళకెళ్ళి రా దమ్మవ్వ.
రాయి కళ్ళు ఊళ్ళకెళ్ళి రా దమ్మవ్వ.
ఇప్పుడు అయోధ్య హైపురం దాటి అయోధ్య దాటింది, రాయికల్ దాటింది, భూత్పురం రామన్పేట దాటింది, లింగాపురం ఊళ్ళకెళ్ళి రా నాయనా.
అవును దాటింది. అవునవును. ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
రాయుడా రామన్న రాయుడా రాయుడా,
ఒడ్డే లింగరాపురం దాటి బోర్నపల్లి మీదికెళ్ళి రా దమ్మవ్వ.
అవునవును. ఆ రాయుడా అన్న రాముడు రాయుడా.
కోనపల్లి రేవున దాటేరా దమ్మవ్వ,
చిన్నగా ఒడ్డే పెళ్లి దాటింది, ఒడ్డే లింగాపురం దాటింది, చింతలూరు దాటింది, చింతలూరు దాటి బోర్నపల్లి దాటుతున్నది
అవును. ఒడ్డులింగపురం దాటి. అవునవును. రావు. ఏ దమ్మవ్వ బోత పెళ్ళి ఉన్నదే దమ్మవ్వ.
దాటుతున్నదే
బోర్నపల్లి రేవున చిన్నగైతే గంగా దాటేరా
ఆ రాయుడా చిన్నగైన గంగ దాటెరా రాయుడా.
కచ్చేసిన బెల్లల కచ్చేరా దమ్మవ్వ.
అన్న రామన్న రాయుడా రాయుడా.
బెల్లాలకు
చిన్న బెల్లల ఊళ్ళోకెళ్ళి చిట్టాల మీదికెళ్ళి పెరకపెల్లె మీదికెళ్ళి రా దమ్మవ్వ.
అవును ఆ రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
నాయనా యాడికత్తుంది మాన గడి వదిలిపెట్టింది, పొత్తుల పొలస దాటింది, గుండ్లకోట మీదకి లక్ష్యంపల్లి దాటింది, లక్ష్మీదేవిపల్లి మీదకి వెళ్ళి గుండ్లకోట అరవని మాత్రం పెంబట్ల నాగాపురం దాటి పెంబట్ల కోడాపురం దాటి అల్లిపురం ఐస్పురం దాటి అటువంటి పెంబట్ల దాటింది, ఐస్పురం దాటింది, అల్లిపురం మీదకి వెళ్ళి ఉప్పడిగే ఉప్పడిగే దాటి మైతాపురం మీదకి వెళ్ళి అయోధ్య దాటి రాయికల్ వచ్చింది.
ఎక్కడొస్తుందయ్యా? అవును. పెమ్మట దాటింది. అవును. ఆవు ఉప్పు మరి. ఆవు రాయకాల
రాయికల్ ఊళ్ళకెళ్ళి భూత్పురం రామాయపేట దాటి ఒడ్డింగాపురం మీదకి వెళ్ళి చింతలూరు దాటి బోర్నపల్లి రేవున శ్రీగంగ దాటింది, అరవ చిన్నబెల్ల దాటింది.
గంగ దాటింది.
చిన్నబెల్లకి వెళ్ళి ఊళ్ళకెళ్ళి పెరకపల్లి మీదకెళ్ళి చిట్టాల ఊళ్ళకెళ్ళి మద్ది పడిగే మాసాయిపేట దాటి ఎలగడపైకి వెళ్ళొచ్చారా దమ్మవ్వ.
ఊళ్ళకెళ్ళి దాటి ఎరగడపకు వెళ్ళి వచ్చే రాతమ్మవ్వ.
ముద్దపేట దగ్గర ఉంది ఇప్పుడు ఎలగడప.
అవును.
ఎలగడప వెళ్ళొచ్చారో దమ్మవ్వ,
ఆ ఎరగడపకు వెళ్ళొచ్చే రాతమ్మవ్వ.
ఎలగడపకు వెళ్ళి వచ్చింది దమ్మవ్వ.
ఎరగడపకు వెళ్ళొచ్చే రాతమ్మవ్వ.
బామ పల ఉరిదమ్మవో దమ్మాయి,
బామ బలవుడి దమ్మవ్వ దమ్మవ్వ.
అప్పుడు పల ఉరిదానవే దమ్మాయి.
బలవుడి దమ్మవ్వ దమ్మవ్వ.
ఎలగడపకి వెళ్ళి వస్తే ఆడేవరున్నాయ్యా.
అవును.
ఎలగడప చిన్నది కాదు, కులాన వెయ్యి గడప.
చిన్నది కాదు, కులానికే గడప.
ఎలగడప అంగడి తాగితే వేడిగా మూత పొట్టు ఎలిగడ పొట్టాడ, అంత పెద్ద అంగడి.
అబ్బాబాబాబా. అవును.
అది ఊళ్ళో కట్టినది రాదమ్మవ్వ.
దమ్మవ్వ అన్న రామన రాయుడా రాయుడా.
జై బాబా బాయి మంగళ మీదిగో రామా శ్రీ గణేశదే శేషాశ మంగళారతి పరమేశ మంగళారతి.
శేష మంగళారతి పరమేశ మంగళారతి.
మంగళ మురుతాట మహాదేవుడాట
మంగళమృతంట మహాదేవుడట.
ఆతకసరునాట పారుమాత్ముడాట శేషాశ
శేష మంగళారతి పరమేశ మంగళారతి.
పుట్ట మీది కొమ్మ పూతలించిన కొమ్మ
పుట్ట మీది కొమ్మ పూతరించిన కొమ్మ.
పనికి వేసిన కొమ్మ బందీ కొమ్మ శేషాశ.
శేష మంగళారతి పరమేశ మంగళారతి.
పెద్దలందరూ ఊడి ప్రేమి గావించిరి
పెద్దలంతా ఊడి ప్రేమ గావించి
ప్రేమ బిచ్చం పెట్టు పెళ్లి గోపాల స్వామి క్షేమ క్షేమంగా.
శేష మంగళారతి పరమేశ మంగళారతి.
ఆ పూస పెరుగు కుండకు వస్తుంది పీటలు
పెరుగు కుండకు సిన్ని పీటలు ఎత్తుగా పెట్టి పెరుగు
పీటలు ఎత్తుగా పెట్టి పెరుగుకుని
దోసిల్లు దాపి దోసిళ్ళకెల్లా దోచుకుని శేష.
మంగళారతి పరమేశ మంగళారతి.
రాలే సుఖాలు వారం బతలు వాళ్ళు
రాలేటి సుఖాలు వీరమతల వారు.
పోసచ్చ సుఖాలు ఆపత్తు ముత్తాలు పూలు ముత్తాలు.
శేష మంగళారతి పరమేశ మంగళారతి.
మంగళారతి విన్న వారికి మంగళవారం చెప్పిన వారికి మంగళవారతి.
ఈడికో రెండో కాండం కథ ఒడిసిపోయింది,
ఆవు
మూడో
మూడో కాండం కథ ఒడిసిపోయింది.
ఆ
మూడో కాండ కథ వచ్చిపోయింది. నాలుగో భాగం మళ్ళా వారం వారం తర్వాత చెప్తున్నాం.
మళ్ళా తర్వాయి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.